వావ్, చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఎంత బాగుందో చూడటానికి, రెస్టారెంట్ స్టైల్లో ఉంది. యమ్మీ యమ్మీ, నేనైతే తినేస్తాను.
హలో హలో, నువ్వు తినడం కాదు, ఫస్ట్ నేను టేస్ట్ చేస్తాను. నేను టేస్ట్ చేసి మన వ్యూవర్స్కి చెప్తాను. అయినా మధ్యలో నీ ఎంట్రీ ఏంటి? వాళ్ళెవరికి నేను పరిచయం చేయలేదు కదా, నువ్వెందుకు వచ్చావు మధ్యలోకి?
అంటే అది biryani కోసమని వచ్చా.
ఓ, biryani కోసమని వచ్చావా? నువ్వు ఫస్ట్ వచ్చినా లాస్ట్ వచ్చినా కానీ ఫస్ట్ టేస్ట్ చేసేది మాత్రం నేనే. ఏ మిక్కీ, ఎందుకే నవ్వుతున్నావు?
నువ్వు పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు కదా, అందుకే నవ్వు వచ్చింది.
నేనేం మాట్లాడానబ్బా?
ఫస్ట్ నేనే టేస్ట్ చేస్తాను అంటున్నావు కదా, ఫస్ట్ టేస్ట్ చేసినా లాస్ట్ టేస్ట్ చేసినా టేస్ట్ టేస్టే.
ఇంకా నీ సోద ఆపుతావా? video స్టార్ట్ అయ్యి చాలాసేపు అయింది, నన్ను అసలు మాట్లాడనివ్వట్లేదు నువ్వు.
Okay okay, carry on.
మధ్యలో ఈ మిక్కీ ఎవరబ్బా, అసలు మిక్కీ క్యారెక్టర్ ఎందుకు వచ్చింది అని చెప్పి మీకు కూడా డౌట్ వస్తుంది కదా. ఒకవేళ డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా చెప్తాను. అండ్ దీనికోసం నేను video చేస్తాను కూడా మీకోసం. అండ్ ఈ video విషయానికి వస్తే ఏంటంటే, ఇంతకు ముందు నా వీడియోస్ ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే చూసి లైక్ చేసి షేర్ చేసి అండ్ అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అండ్ video లాస్ట్ వరకు చూడండి, ఎలా వచ్చింది ఏంటి అనేది అర్థమైపోద్ది. టేస్ట్ విషయానికి వస్తే మాత్రం సూపర్ ఉంది, పక్కాగా ట్రై చేయండి. అండ్ లాస్ట్ వరకు video చూడండి, అమ్మ మాత్రం సూపర్గా చేసింది. సో అందుకే నేను మీకు ఈ video చూపిస్తున్నాను అనమాట. పక్కాగా చూడండి అండ్ సూపర్గా ఉంటుంది recipe అండ్ ఈజీ ప్రాసెస్ కూడా. ఫస్ట్ అయితే ప్రాసెస్ చూసేద్దాం. బాస్మతి రైస్ని మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ అలానే ప్రాన్స్ ఫస్ట్ క్లీన్ చేసుకొని అందులో కొంచెం పసుపు వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్, అలానే కారం, చికెన్ మసాలా, ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ కూడా ప్రాన్స్కి బాగా పట్టేలా కలుపుకోవాలి.
శృతి,
చెప్తున్నా కదా, మళ్ళీ మధ్యలో వస్తావు ఏంటి నువ్వు?
బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
ఎందుకు నన్ను మాట మాటకి ఇలా కసురుతున్నావు?
video చేస్తున్నా కదా, మరెందుకు అలా పిలుస్తున్నావు?
అంటే అది ప్రాన్స్ ఫ్రై చేశాక నాకు ఎవరు తినకముందు కొన్ని ఇస్తావని తినటానికి పిలిచా.
సరే సరే ఇస్తా, ఫస్ట్ అయితే నన్ను ప్రాసెస్ చెప్పని. ఈ మిక్కీ ఎప్పుడు అంతే, ఎప్పుడు డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది. Sorry guys. So ప్రాన్స్కి అలా మసాలా పట్టించిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ప్రాన్స్ ఫ్రై అయ్యేలోగా మనమైతే biryani కి ప్రిపేర్ చేసేద్దాం. ప్రాన్స్ biryani లో గ్రీన్ పీస్ బఠానీ ఏంటి అని చూస్తున్నారా? ఎస్, మేము ప్రాన్స్ biryani లో గ్రీన్ పీస్ బఠానీ అలానే క్యారెట్ కూడా వేసుకుంటాము. టేస్ట్ బాగుంటుంది. మీకు వద్దా అనుకుంటే మాత్రం స్కిప్ చేసేయండి.
ఇక మొదలెడదామా?
biryani ఎప్పుడైపోద్దా అని ఉందనుకుంటా ఈ మిక్కీ. biryani కి అమ్మ ఫుల్గా గీనే వాడుతుంది. సో మీరు ఘీ వేసుకున్నా పర్వాలేదు, ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. స్క్రీన్ మీద చూపిస్తున్న ఐటమ్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోండి. మన ప్రాన్స్ అయితే ఆల్రెడీ ఫ్రై అయిపోయాయి. దాల్చిన చెక్క, యాలకులు, ఇందాక స్క్రీన్ మీద చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే క్యారెట్ అలానే గ్రీన్ పీస్ బఠానీ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. biryani ప్రాసెస్ సగం అయ్యేలోగానే ప్రాన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే biryani లోకి టేస్ట్ అదిరిపోద్ది అనమాట. సో మనకి ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ప్రాన్స్ అయితే ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
శృతి,
వచ్చిందండి వయ్యారి.
చెప్పు.
మరి నువ్వు కసన్నంటే అడుగుతా.
ఏహ చెప్పు.
నాకు తినటానికి ప్రాన్స్ ఇస్తానన్నావుగా.
ఎన్నిసార్లు చెప్పాలి నేను మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దు అని? video చేస్తున్నా కదా.
Okay, sorry.
So guys, prawns అందులో వేసుకున్న తర్వాత కొంచెం పెరుగైతే యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలానే 3 గ్లాసెస్ రైస్కి 4.5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఓకే, అండ్ జాగ్రత్త, వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు వాటర్ యాడ్ చేసుకునే దాంట్లోనే biryani అనేది వస్తుంది. మేము ఈ గ్లాస్తోనే రైస్ పెట్టాం కాబట్టి అదే గ్లాస్తో మేము వాటర్ యాడ్ చేస్తున్నాం. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనే ఉంచాలి అది మరిగేంత వరకు. సో అది మరిగేలోగా మనమైతే రైతా రెడీ చేసేద్దాం. చిన్న చిన్న పీసెస్గా ఆనియన్స్ కట్ చేసుకొని అలానే కొత్తిమీర, పెరుగు అండ్ అలానే సాల్ట్ అండ్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఏంటి ధనియాల పొడి అని చూస్తున్నారా? అవును, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ధనియాల పొడి వేసుకుంటే, మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ మీకు ఇలానే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది రైతా. ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా రైతా ఇలా చేసుకొని. సో ధనియాల పొడి అయితే వేసుకొని బాగా కలుపుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇంకా చూడండి, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది రైతా, ఇలానే తాగేయాలనిపిస్తుంది కూడా, చాలా బాగుంటుంది రైతా. ట్రై చేయండి ఒకసారి రైతా ఇలా.
అయ్యో అయ్యో, పొగలు వచ్చేస్తున్నాయి. హే శృతి, రావే త్వరగా.
అబ్బబ్బబ్బా, ఏంటి నువ్వు? అవి పొగలు కాదు, biryani కి రెడీ చేస్తున్నాం అనమాట. ఇలా సలసలా మరిగే దాంట్లో అయితే మన బాస్మతి రైస్ని యాడ్ చేసేస్తాం. ఇంకా దగ్గర పడిపోయింది, biryani తినే టైం వచ్చేసిందో.
సో మన biryani అయితే రెడీ అయిపోబోతుంది. బాస్మతి రైస్ని వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 2 మినిట్స్ అనమాట, 2 are 3 minutes high ఫ్లేమ్లోనే ఉంచి biryani మూత పెట్టేసి జాగ్రత్తగా కలుపుకోవాలట. ఎందుకంటే రైస్ ఉంది కదా, రైస్ ముక్కలు అయిపోతుందంట. సో నీట్గా కలుపుకోవాలి అని చెప్పింది అమ్మ అయితే. ఇంకా ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొనే చేయాలి, ఎందుకంటే biryani కింద మాడిపోకుండా ఉండాలన్నమాట. చూసారు కదా, అమ్మ కలుపుతుంటే కింద మీకు కనిపించే ఉంటుంది, బేషన్ అసలు మాడనే మాడలేదు, అంత బాగా వచ్చింది. అందుకే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుంటేనే మనకి biryani సూపర్గా వస్తుంది. చూస్తున్నారు కదా, రైస్ అంతా పొడి పొడిగా భలే వచ్చింది. అదే మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే కింద కూడా మాడిపోయి ముద్దలు ముద్దలుగా వస్తుంది. మనకి biryani అయితే రెడీ అయిపోయిందో. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే బాబా నిజంగా చాలా బాగుంది. టేస్ట్ మాత్రం సూపర్ అంతే. 10/10 ఇచ్చేసినట్టే మా అమ్మకి మార్క్స్, అంత బాగా వచ్చింది. మీరు పక్కాగా ట్రై చేయండి ఈ prawns biryani. రెస్టారెంట్లో తినడం ఎందుకు, ఇంట్లో వండేసుకుందాం అని అనిపిస్తుంది మీకు కూడాను. నాకైతే అలానే అనిపించింది, అంత బాగుంది. రైస్ కూడా పొడి పొడిగా భలే వచ్చింది. అండ్ నేనైతే నార్మల్గా టేస్ట్ చేశాను, నార్మల్ biryani టేస్ట్ చేశాను, అలానే రైతా కూడా వేసుకొని టేస్ట్ చేశాను. రెండిట్లో ఏం బాగుంది అని అడుగుతారా? రెండు బాగున్నాయి.
నువ్వు మాత్రం తినేస్తున్నా, నాకు ప్రాన్స్ ఇస్తానని మోసం చేస్తావా?
ఆల్రెడీ దాచాను గైస్, తప్పకుండా ట్రై చేసేయండి, మర్చిపోద్దు.